Ram Talk తిరిగి స్వాగతం. ఇరాన్ ఇవాళ ముప్పేట దాడికి గురవుతా ఉంది. ఇజ్రాయెల్ ఒకవైపు గత వారం రోజుల నుంచి దాడి చేస్తూ ఉంటే, ఇప్పుడు అమెరికా కూడా ఇరాన్ మీద దాడి చేస్తుందనేటువంటిది చాలా చాలా అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ దాడి చేస్తుందనేదే నమ్ముతున్నాను. నేను ఈ వీడియో చెప్పే చేసేటప్పటికే దాడి చేసినా చేయొచ్చేమో. కాకపోతే ఏమిటి అసలు ఇది, ఎందుకు ఈ పరిణామం అనేది చూసుకున్నప్పుడు అసలు అమెరికా ఎందుకు జోక్యం చేసుకుంటుంది? అందరూ చెప్పే కారణం ఏంటి? రెండు కారణాలండి. మొత్తం వాళ్ళు చెప్తున్నది కూడా రెండు కారణాలు ప్రతి వాళ్ళు చెప్తున్నారు. ఒకటి, ఇరాన్ అణుబాంబు తయారు చేయబోతుంది, దాన్ని నిర్వీర్యం చేసే కెపాసిటీ ఇజ్రాయెల్ ఒక్కదానికే లేదు. ముఖ్యంగా అదేంది, Fordow fuel enrichment plant. Fordow అనేది ఒక అది ఒక పర్వత ప్రాంతంలో, అది లోపల దాదాపు కొన్ని వందల మీటర్ల లోపల యురేనియం ఎన్రిచ్మెంట్ని వాళ్ళు రహస్యంగా చేస్తూ వస్తున్నారు. దీన్ని ఛేదించాలంటే అది బంకర్ బస్టర్ బాంబులు కావాలి. ఆ కెపాసిటీ ఒక అమెరికాకు తప్పితే ప్రపంచంలో ఎవరికీ లేదు. ముప్పై వేల పౌండ్ల బరువైనటువంటి బాంబుల్ని అక్కడ వేయాల్సి ఉంటుంది. దాని పేరు జీబీయూ ఫిఫ్టీ సెవెన్ అమెరికా దగ్గర ఉంది. ఒక్క అమెరికానే చేయగలదు, ఇజ్రాయెల్ దగ్గర అంత కెపాసిటీ లేవు. సో అందుకోసం అమెరికా అనుబ అణుదేశం కాకుండా ఇరాన్ని ఆపటం కోసం అమెరికా యుద్ధం చేస్తుందనేది ఒక కారణం. ఓకే, దాంట్లో కొంత రీజన్ ఉందనుకున్నాం. రెండో కారణం చాలామంది చెప్పేది ఏంటంటే అసలు రిజైమ్ చేంజ్కి ప్రయత్నం చేయటం. ఎందుకంటే నెతన్యాహు ఇదే మాట్లాడుతున్నాడు, రిజైమ్ చేంజ్ చేయాలి, ఇస్లామిక్ రాజ్యాన్ని కూలుస్తాను అనేది. అది సాధ్యమా? నేను అది ఏమిటి, దాంట్లో దాంట్లో మెరిట్ ఎంత ఉందనే దాంట్లోకి వెళ్ళట్లా, అసలు సాధ్యమా? ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇవాళ. ఇది తెలుసుకోవాలంటే ఇరాన్ చరిత్ర కూడా తెలుసుకోవాలి మనకి. ఎందుకంటే ఇరాన్ అంటే ఇవాళ వచ్చింది కాదు అది, ఇది ఎప్పటి నుంచో. అసలు అమెరికా ఇరాన్కు ఉన్నటువంటి వైరం కూడా ఇవాళది కాదు, ఇజ్రాయెల్తో రాలా ఇరాన్ యుద్ధం, అమెరికాతో అంతకన్నా ముందు నుంచే వైరం ఉంది. ఏంటి ఆ వైరం? అసలు ఇరాన్ చరిత్ర ఏంటి? ఇరాన్ అనేది ఇవాళ మనం అనుకుంటున్నట్టుగా అది ఒక అదొక స్ట్రాటజిక్ ప్లేస్లో ఉందండి. పర్షియా, ఒకనాడు దాన్ని పర్షియా అనేవాళ్ళు, అది ఒక మంచి వ్యూహాత్మకమైన ప్రదేశంలో ఉంది అది. అందుకనే జారిస్టు రష్యా అంటే సోవియట్ యూనియన్ అయిపోయిన తర్వాత కూడా, అంతకుముందు జారిస్ట్ రష్యా, ఇంగ్లాండు, అమెరికా తర్వాత వచ్చింది కదా, ముందు లేదు కదా, ఇది ఇంగ్లాండే కదా ప్రధానంగా. వీళ్ళిద్దరి గ్రేట్ గేమ్కి ఇరాన్ కార్యస్థానమైంది.
ఇరాన్ ఎప్పుడు ప్రత్యేకంగానే ఉండేది. మీకు ప్రాఫెట్ మహమ్మద్ తర్వాత ఇస్లాం విస్తరణలో ఉమాయుద్ కాలిఫేట్ మొత్తం ఇరాన్ని ఆక్యుపై చేసిన తర్వాత కూడా విశేషం ఏంటంటే ఇరాన్ ప్రత్యేకతను కోల్పోలా ఎప్పుడు కూడా. వాళ్ళ సంస్కృతి వాళ్ళ ప్రత్యేకతని ఏ రోజు కోల్పోలా ఇస్లామీకరణ అయిన తర్వాత కూడా. అప్పుడు అయితే ఇది మెల్లిమెల్లిగా అరబ్బులు అప్పటికి పూర్తి గుత్తాధిపత్యం ఉన్నది. మెల్లిమెల్లిగా పర్షియన్ ఇన్ఫ్లుయెన్సు ఇస్లామీకరణలో జోడించారు వీళ్ళు. అఫ్కోర్స్ ఆ తర్వాత పదిహేను వందల నుంచి అసలు టోటల్గా మార్పు వచ్చింది. సఫావిద్ డైనాసిటీ వచ్చిన తర్వాత అసలు వీళ్ళు షియా ముస్లింగా మారి మొత్తం దేశం షియా ముస్లిమ్స్గా ఉండి వీళ్ళు ఒక ప్రత్యేక సంస్కృతిని అప్పటి నుంచి తీసుకుంటూ వచ్చారు. మనం అంతకన్నా ఎక్కువ చరిత్రలోకి వెళ్ళొద్దు, కానీ మనము మోడర్న్ హిస్టరీలో అసలు ఏంటి ఎక్కడ దీనికి సంబంధించినటువంటిదని చూస్తే ఆయిల్ పడటం అనేది ప్రధాన కారణం అండి. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మొట్టమొదటిసారి ఆయిల్ బావులు కనుక్కున్నారు ఇక్కడ. కంపెనీ ఏంటంటే ఆంగ్లో ఇరానియన్ ఆయిల్ కంపెనీ కనుక్కున్నది. దాని పేరే తర్వాత మారి బీపీ, బ్రిటిష్ పెట్రోలియం అయింది. వాళ్ళ అతిపెద్ద ఆయిల్ కంపెనీ చూసారా, బ్రిటిష్ పెట్రోలియం. అది ఒకనాడు ఆంగ్లో ఇరానియన్ ఆయిల్ కంపెనీ. అక్కడి నుంచి మొదలైందండి. దీంతో ఇరాన్ యొక్క చరిత్ర చూసుకునేటట్టయితే అది ఒక విధంగా ఏంటంటే అప్పటికున్నటువంటి ఆ డైనాసిటీ ఏదైతే ఉందో ఖాజర్ డైనాసిటీ, అది దాన్ని తీసేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటికల్లా మిలిటరీ ఆఫీసర్ ఒక ఆయన దాన్ని కూల్చేసి ఈయన ప్రభుత్వంలోకి వచ్చాడు వచ్చాడు. ఇరవై ఐదుకెల్లా దాన్ని ఆయన పహ్లావ్ డైనాసిటీ కింద, ఖజార్ డైనాసిటీ నుంచి పహ్లావీ డైనాసిటీ కింద మార్చుకున్నాడు. ఇదే Reza Mohammad Reza Pahlavi dynasty, Iran Shah అంటాం మనం ఒక్క మాటలో చెప్పుకోవాలంటే. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వచ్చినటువంటి మార్పు. కానీ జాతీయ భావాలు ఇరాన్లో ఎప్పుడు ఉండేయండి. చెప్పాను కదా, అరబ్ ఆధిపత్యాన్ని తొలగించేసి ఇస్లాంలో అన్ని జాతులు సమానమైనటువంటి తీసుకొచ్చింది కూడా మొట్టమొదట పర్షియన్సే, అది మనం మర్చిపోవద్దు. తిరిగి మళ్ళా జర్మన్లో హిట్లర్ పైకొస్తున్నటువంటి టైంలో అదే పద్ధతిలో ఇక్కడ జాతీయ ఒక విధంగా ఉన్మాదం అనుకోండి, ఎందుకంటే ఆయన ఆర్యన్ సుప్రిమసీని గురించి ఆయన మాట్లాడితే వీళ్ళు కూడా ఇరాన్ కూడా మా జాతి సుప్రీం, ఎందుకంటే ఆర్యన్ ఇరాన్ అంతా భారత్ ఒక రకమైన శాఖ అనేది కదా, కానీ వాళ్ళు భారత్ కన్నా జర్మనీని ఇన్స్పిరేషన్ తీసుకున్నారు ఆ రోజు. చేసుకుని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పేరుని పర్షియా నుంచి ఇరాన్ కింద మార్చారు.
ఇది ఆ జాతీయ భావాలు ఎప్పుడూ ఉండేవన్నమాట. తర్వాత నలభై ఒకటి రెండో ప్రపంచ యుద్ధం టైంకి ఏంటంటే ఇరాన్ జర్మన్ దీంట్లోకి వెళ్తుందేమోనని భయంతో ఇంగ్లాండు సోవియట్ యూనియన్ ఒక్కటైపోయి ఇరాన్ మీద దాడి చేసి నాలుగు సంవత్స ఐదు సంవత్సరాలు వాళ్ళ అధీనంలో అట్టు పెట్టుకున్నారు. కాబట్టి ఇవాళ కొత్తదేం కాదు ఇది. ఇరాన్ ఎందుకంటే స్ట్రాటజిక్ ప్లేస్ అది మొదటి నుంచి కూడా. ఆ తర్వాత పంతొమ్మిది నలభై ఆరు తర్వాత తిరిగి జనంలో ఆందోళన వచ్చినప్పుడు ఇచ్చారు తిరిగి, మా మళ్ళా ఈ పహ్లవీ రాజునే చేశారు. అక్కడ పంతొమ్మిది వందల ఆరు నుంచి వచ్చిన కాన్స్టిట్యూషనల్ రెవల్యూషన్ వలన ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వాల్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మహమ్మద్ మొస్సాదెక్ అనే ఆయన అధికారంలోకి వచ్చాడు ప్రధానమంత్రిగా. రాజు ఈయనే ఉంటాడు, మహమ్మద్ రజా పహ్లవీ ఖాన్. ఆయన రాజుగా ఉంటాడు, షా, ఇరాన్ షా. ప్రధానమంత్రిగా ఈయన చాలా జాతీయవాది. అంటే సద్దాం హుస్సేన్ ఎట్లయితే ఇరాక్ జాతీయవాదిగా నిలిచాడో ఈయన కూడా మహమ్మద్ మొసాదిక్ అసలు ఇరాన్ జాతీయవాదిగా మారి వీళ్ళెవరు మన మీద కంట్రోల్ చేయటానికి, British oil company oil oil అంతా కూడా మన ఆయిల్ వీళ్ళు తీసుకెళ్ళిపోవటం ఏంటి బ్రిటిష్ వాళ్ళు మనం అని చెప్పి ఆయన జాతీయం చేశాడు. బ్రిటిష్ ఆయిల్ కంపెనీస్ని, బీపీని, మిగతా కంపెనీస్ అన్నింటినీ జాతీయం చేసేసాడు. పార్లమెంట్లో ఆమోదం తీసుకున్నాడు. అక్కడ మొదలైందండి. అప్పటికి అమెరికా ఆధిపత్యం మొదలు. బ్రిటిషు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిషు బలహీన పడిపోయి అమెరికా ఆస్థానాన్ని ఆక్యుపై చేసింది. ప్రత్యక్షంగా అమెరికా ఆ రోజు జోక్యం చేసుకుంది. పంతొమ్మిది వందల యాభై మూడులో, యాభై ఒకటిలో ఆయన జాతీయం చేస్తే పంతొమ్మిది వందల యాభై మూడులో సిఐఏ కుట్ర ద్వారా ఈ మొస్సాదిక్ని కూల్చిపారేసింది. ఇంకొక ఆఫీసర్ని తీసుకొచ్చి ప్రధానమంత్రిని చేసింది, మిలిటరీ ఆఫీసర్ని. షా ఈయనే, ఇరాన్ షా. అఫ్కోర్స్ ఆ తర్వాత పాశ్చాత్య ప్రపంచం వైపు మొగ్గు చూపారు, ఆధునిక సమాజం వైపు మొగ్గు చూపారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అక్కడ నుంచి అసమ్మతిని సహించే స్థితిలో లేకుండా అయిపోయారు. సావక్ అని ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీని తయారు చేసి అసలు అసమ్మతి వాదులందరినీ లోపలేసేయటం, చంపేసేయటం, నిర్బంధించటం ఇవన్నీ ఎక్కువైపోయినాయి. సో ఈ అసంతృప్తి అసంతృప్తి పేరుకుపోయి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఇప్పుడున్నటువంటి ఇస్లామిక్ రెవల్యూషన్ జరిగింది. క్లుప్తంగా ఇదండి చరిత్ర. అయితే అంతటితో ఆగిపోలే అది. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చినటువంటి ఇరానిక్ ఇస్లామిక్ రెవల్యూషను అది మరి పాశ్చాత్య దేశాలకి నచ్చదు. అయితే వాళ్ళు కూడా తీవ్రంగా అమెరికా మీద ఉన్న వ్యతిరేకతను ఎక్కడ దాకా వెళ్ళారంటే డెబ్భై తొమ్మిదిలో యాభై రెండు మంది అమెరికా ఎంబసీలో ఉన్నటువంటి సిబ్బందిని బందీలుగా పట్టుకున్నారు. అమెరికాని గ్రేట్ సాతానుగా వర్తించారు, వర్గీకరించారు. స్లోగన్స్ అమెరి ఇరాన్ మొత్తం కూడా అమెరికా వ్యతిరేక స్లోగన్స్, గ్రేట్ సాతాన్ నశించాలి అని.
ఆ తర్వాత ఇరాక్ ఇరాన్ మీద యుద్ధం, ఇదే మంచి అదను అనుకొని ఇరాక్ ఇరాన్ మీద యుద్ధం ప్రకటించింది. అన్ని దేశాలు ఇరాక్ వైపే ఉన్నాయి, ఇరాన్ వైపు ఏ దేశాల్లో వేలాది లక్షలాది మంది చనిపోయారు, రెండు వైపులా చనిపోయారు దాంట్లో. కానీ ఇరాక్ గెలవలేదు, ఇరానే గెలిచి ఇరాన్తో సంధి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మధ్యలో ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా డెబ్బ ఈ దీంట్లో ఆ ఇరాన్ ఇరాక్ వార్లో ఇంకొక పరిణామం ఏం జరిగిందంటే, ఈ యుద్ధం చివరకు వచ్చేటప్పటికి దీన్ని అవకాశంగా తీసుకొని ఇరాన్లో ఉన్నటువంటి తూదే పార్టీ, తూదే అంటే కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ, అట్లానే ఇంకో పెద్ద పార్టీ, వీటన్నిటినీ నిర్బంధించటం కాదు, ఏదైతే షా అదవరకు చేశాడో పది సంవత్సరాల్లోనే వీళ్ళు అదే పని చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే రాజకీయ కార్యకర్తలందరినీ నిర్బంధించి చంపారేశారు. అంటే ఎదురు లేకుండా చేసుకుంది ఇప్పుడున్నటువంటి షియా ఇస్లామిక్ రాజ్యం. ఆయన ఎనభై తొమ్మిదిలో చనిపోతారు, చనిపోక ముందే వారసుడుగా ఇప్పుడున్న ఖమేనీని ప్రకటించాడు. ఈయన ఆయనంత పాపులర్ కాకపోయినా ఆ రోజు నుంచి ఆ పట్టు ఇస్లామిక్ దీని మీద కొనసాగుతూ ఉంది. ఎందుకు కొనసాగుతూ ఉంది? ఇది దీని క్లుప్తంగా హిస్టరీ అండి. ఇప్పుడు ఎవరో ఇరవై ఇరవై నాలుగులో పెజెస్కియాన్ అని ప్రెసిడెంట్ అయ్యాడు. అంటే ప్రెసిడెంట్ అయినా వీళ్ళు కూడా ఖమైని ఏం చెప్తే అది వినాల. సుప్రీం లీడర్ అంటారు. ఆయన చెప్పిన ఆ రాజ్యాంగంలో రాసుకున్నారు, అది ఆయనే అథారిటీ, వీళ్ళు కాదు, ఎన్నికైన ప్రభుత్వాలు కాదనమాట అక్కడ. ఇది క్లుప్తంగా చరిత్ర అండి, ఇరాన్ చరిత్ర. కాబట్టి ఇవాళ జరిగింది కాదు ఇది. పంతొమ్మిది వందల ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై మూడులోనే అమెరికా కూల్చేసింది జాతీయవాదిని. అట్లానే ఆ తర్వాత జరిగిన యుద్ధాల్లో ఇరాక్ ఇరాన్కి వ్యతిరేకంగా పనిచేసింది. అయితే వీళ్ళు కూడా ఏంటంటే మరి ఫండమెంటల్ రాడికల్ ఇస్లాం వైపుకు ఒక విధంగా దారితీసింది ఇరాన్. అసలు ఇజ్రాయెల్ ఉండటానికి లేదు ఈ భూమి మీద, చంపేసేస్తాం, ఆ పటంలో నుంచి తీసేస్తాం అనేటువంటి ధోరణి ఇరాన్ ఒక్కటే తీసుకుంది, మిగతా ముస్లిం దేశాలు తీసుకోలేదు. కాబట్టి వీళ్ళది ఎక్స్ట్రీమ్ స్టాండ్. ఇదండి దీని చరిత్ర. అయితే ఇప్పుడు ఇది చరిత్ర అయితే అమెరికాతో వైరము డెబ్భై రెండు సంవత్సరాలది, యాభై మూడు నుంచి మొదలైంది. అయితే నేను ఇప్పుడు ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. రిజైమ్ చేంజ్ సాధ్యమా? ఇది మన టాపిక్ ఇవాళ. రిజైమ్ చేంజ్ ఎందుకు సాధ్యం కాదు, ఎందుకు డిఫికల్ట్ అని నేను చెప్తున్నానంటే, చైనాలో ఎట్లయితే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి ఎవరికి అది విధేయంగా ఉంటుంది? ప్రభుత్వానికి కాదు, చైనా కమ్యూనిస్ట్ పార్టీకి విధేయంగా ఉంటుంది. అట్లానే ఇరాన్లో అయతల్లా ఖొమైని దాన్ని ఆదర్శంగా తీసుకొని ఏం చేశాడంటే, ఈయన ఒక ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్ అనేస్తుంది ఒక సంస్థని, సైనిక సంస్థని ప్రత్యామ్నాయంగా ఆర్మీకి ప్రత్యామ్నాయంగా తయారు చేశాడు. ఆర్మీ ఉంటుంది ఇప్పటికి కూడా, ఆర్మీకి పవర్ లేదు. ఈ ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్కి మొత్తం పవర్స్ ఉంటాయి.
వీళ్ళే ఇస్లాం పరిరక్షించటం కోసం అని చెప్పి ఒక ప్రత్యేక ఆర్మీ, దీని కింద మిసిలీ వింగ్ ఉంది, బ్యాలిస్టిక్ మిసిలీస్ వీళ్ళ కిందనే ఉంటాయి, క్వాడ్స్ ఫోర్స్ ఉంది, ఎన్నో ఉన్నాయి. ఈ హిజ్బుల్లా, ఈ హమాసు, ఈ హౌతీసు, వీళ్ళందరికీ నెట్వర్క్ ఇదే ఇరాన్ రిస్లా రెవల్యూషనరీ గార్డ్స్. సో ఇది ఒక ప్రత్యామ్నాయ వ్యవస్థగా తయారైంది అక్కడ ఇరాన్లో. ఆర్మీ ఉన్నా కూడా వాళ్ళకి పవర్ లేదు, వీళ్ళకి పవర్ ఉంది. సో రిజైమ్ చేంజ్ అంటే నిజంగా కొమై ఖమైనీని ఇప్పుడు చంపేస్తారు అనుకుందాం, వీళ్ళని ఎవరు చంపుతారు? వీళ్ళ నాయకులను చంపేశారు, జనరల్స్ని చంపేశారు, బాగానే ఉంది. లక్షన్నర సైన్యం ఉన్నది దీని కింద. ఇది ఇస్లామిక్ సైన్యం అనుకోండి, ఆత్మాహుతి దళాలనుకోండి. మరి దీన్ని ఎలా, దీన్ని రిజైమ్ చేంజ్ అంటే అంత తేలికైనటువంటి పని నేనైతే అనుకోవట్లేదు. ఎవరున్నారు ప్రత్యామ్నాయం? రిజా పహ్లవి, ఆ పాత రాజు షా యొక్క కొడుకు అమెరికాలో ఉన్నాడు. ఆయన మీద ఇరాన్లో ప్రజలకు మంచి అభిప్రాయం అయితే లేదు. ఎందుకంటే పట్టణాల్లో ఉంటే ఉండొచ్చు, గ్రామాల ప్రాంతాలు ఈ రోజు కూడా, ఎందుకంటే నాలుగు దశాబ్దాల పైన అయింది కదా, ఐదు దశాబ్దాలు అయింది. సో వీళ్ళు టోటల్గా ఈ ఫండమెంటలిజాన్ని, రాడికలిజాన్ని నూరిపోశారు గ్రామాల్లో. అంత తేలిక కాదు. మూడో వ్యాస్ట్ కంట్రీ, అంత కంట్రీలో ప్రత్యామ్నాయం, సరైన ప్రత్యామ్నాయం లేకుండా రిజైమ్ చేంజ్ అనేది జరుగుతుందా అనేది నాకు డౌట్. అసలు అన్నిటికన్నా ముఖ్యంగా మనం అనుకుంటున్నటువంటి లిబరల్ వాయిసెస్ ఏ మేరకు ఉన్నాయి? హిజాబ్ వద్దని చెప్పి చెప్తున్నారు, బాగానే ఉంది, అర్బన్ ఏరియాస్లో కొంతవరకు ఉంది. కానీ దేశం మొత్తం ఇదే పద్ధతిలో ఉందా అంటే I'm doubtful. So నా దృష్టిలో ఏంటంటే ఇది అణుదేశం కాకుండా ఆపే శక్తి అమెరికాకు ఉండొచ్చు, కానీ రిజైమ్ చేంజ్ మాత్రం కష్టసాధ్యమైనటువంటి విషయం. ఏది ఏమైనా వచ్చే కొద్ది రోజుల పరిణామాలు ఈ అంశాన్ని నిర్ణయించబోతున్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.